సంగీత ప్రియులకు Murthy KAN YouTube channel స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ వీడియోలో మనం సి షార్ప్ మేజర్ స్కేల్ 1.5 శృతిలో శంకరాభరణ రాగంలో ఈ 10 సరళ స్వరాలు వరుస క్రమంలో ఎలా ప్లే చేయాలి అనేది మనం నేర్చుకుందాం ఈ వీడియోలో. ఈ C sharp major scale diagram కూడా మీకు చూపిస్తాను. C sharp major scale C sharp, D sharp, F, F sharp, G sharp, A sharp, C, C sharp. ఇందులో మనం ఇప్పుడు చేయబోతున్న సాధన ఈ 10 సరళ స్వరాలు శంకరాభరణ రాగంలో. మరి ఏదైనా ప్రారంభంలో మనం మాయామాళవలో నేర్చుకున్నా లేకపోతే నటభైరవిలో నేర్చుకున్న ఆదితాళంలో సాధన చేయాలనే విషయం ఇదివరకు మీకు అనేక వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి డైరెక్ట్ వీడియోలో ఎలా ప్లే చేయాలని చూపిస్తాను. ఒకటో సరళ స్వరం 3 కాలాలు వాయిస్తాను, రెండో సరళ స్వరం నుంచి ఒకటో కాలంలో వాయించి మీకు చూపిస్తాను. అంతకంటే ముందు స్వరస్థానాల పేరు తెలుసుకుందాం. C sharp, D sharp, F, F sharp, G sharp, A sharp, C, C sharp. మనం తెలుగులో పేర్లు చూసుకుందాము. షడ్జము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైతము, కాకల నిషాదము, హెచ్చు షడ్జమము. స, రీటు, ఘాటు, మావన్, ప, దాటు, నీటు, స. ఈ విధంగా మీరు వాటి పేర్లు తెలుసుకోవడం చాలా ప్రధానం. అలాగే 3 స్థాయిలు, మధ్యమ స్థాయి, అలాగే తారస్థాయి, మంద్రస్థాయి. ఈ వీడియో వివరాలు కూడా తెలుసుకొని అప్పుడు మనం సాధన ప్రారంభించాలి. మొట్టమొదట ఒకటో సరళ స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. రెండో కాలం స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. మూడో కాలం స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. రెండో సరళ స్వరం నుంచి ఒకటో కాలంలో ప్లే చేస్తూ చూపిస్తాను. స రి గ మ స రి గ మ స రి గ మ ప ద ని స స ని ద ప స ని ద ప స ని ద ప మ గ రి స. మూడు స రి గ మ స రి స రి స రి గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రి స. నాలుగు స రి గ మ రి గ మ ప స రి గ మ ప ద ని స స ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రి స. ఐదు స రి గ మ ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స. ఆరు స రి గ మ స మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప స ప ద ని స ని ద ప మ గ రి స. 7. స రి గ మ ప స రి స రి గ మ ప ద ని స స ని ద ప మ స ని స ని ద ప మ గ రి స. 8. స రి గ మ ప ప స రి గ మ ప ద ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రి స. 9. స రి గ మ ప మ ద ప స రి గ మ ప ద ని స స ని ద ప మ ప గ మ స ని ద ప మ గ రి స. 10. స రి గ స రి గ స రి స రి గ మ ప ద ని స స ని ద స ని ద స ని స ని ద ప మ గ రి స.